ప్రతి ఒక్కరూ భక్తితో ఆంజనేయ స్వామిని సేవించి తరించాలని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఆకాంక్షించారు. మహబూబ్నగర్ నియోజకవర్గంలోని దివిటిపల్లి డబుల్ బెడ్రూమ్ కాలనీలో జరిగిన శ్రీ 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 జిట్ట అభయాంజనేయ స్వామి నవగ్రహ దేవతలను ధ్వజస్తంభం మరియు బొడ్రాయి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గ్రామానికి రక్షణగా నిలబడే ఆంజనేయ స్వామి వారిని, అలాగే గ్రామాన్ని కంటికి రెప్పలా కాపాడే బొడ్రాయిని ఈరోజు ఈ కాలనీలో అంగరంగ వైభవంగా ప్రతిష్ఠించుకోవడం సంతోషదాయకంగా ఉందని ఆయన అన్నారు. మంచి వాతావరణంలో ప్రతిష్ఠించుకున్న ఈ ఆలయ ప్రాంగణంలో నిత్యం భక్తులతో కిటకిటలాడాలని, ఇక్కడ ప్రతిష్ఠించుకున్న ఆంజనేయ స్వామి వారు భక్తుల కోరికలు తీర్చాలని, స్వామి దర్శనం చేసుకుంటే మానసిక ప్రశాంతత లభిస్తుందని అన్నారు. ఈ దేవాలయం దేదీప్యమానంగా అభివృద్ధి చెందాలని, ఈ దేవాలయ అభివృద్ధి బాధ్యత నాది కూడా అని ఆయన అన్నారు. రాబోయే రోజుల్లో ఈ దేవాలయాన్ని అందరం కలిసి మరింత అద్భుతంగా అభివృద్ధి చేసుకుందామని ఆయన చెప్పారు.